Hi friends, welcome back to our channel Anushavillagelvlogs and cooking. చూడండి, ఈరోజు మన ఛానల్లో అయితే మీకు ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను. మన జీలుగులు అయితే అలకడానికి వచ్చినామని అవి చూపించాను కూడా, ఎలా ఉంటాయి ఏం కథ అసలు ఎందుకు అలుకుతాం అనేది. చూడండి, ఇప్పుడైతే మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం కాదు, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోతుంది, 3 అవుతుంది. మేమైతే ఆకలి అవుతుంది, అందుకే సద్ది అయితే తెచ్చుకున్నాం. చూడండి టిఫిన్ బాక్స్. అండ్ మా వాడు కూడా అలసిపోయింది మాతో పాటు. ఇదైతే కూర, కూర ఏంటో తెలుసా? స్పెషల్ స్పెషల్ సాంబార్. మూత తీర చూడండి, నేనైతే ఈరోజు ములక్కాయ సాంబార్ అయితే తీసుకొచ్చాను. అదేంటో మనకు ఇంటికాడ తినేదానికన్నా ఇక్కడ పొలంలో ఇలా కూర్చొని కష్టపడి పనిచేసి కూర్చున్న తర్వాత తింటే బుక్కడైతే ఎక్కువనే పోతుంది. అండ్ చాలా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, ఇక తింటామన్నమాట. ఇలాంటి హోల్స్ మనకు వ్యవసాయం ఎట్లా వేయాలి ఏం కథ ఎప్పుడు ఫస్ట్ నుంచి ఈరోజు అయితే జీలు విత్తనాలు అలకడంతో స్టార్ట్ చేసాము కదా మేమైతే వీడియో. అలాగే చాలా రోజులు మనకి ఇప్పుడైనా నెక్స్ట్ మళ్ళీ ఏం చేస్తారు, నాటు ఎట్లా వేస్తారు అండ్ నాటేయంగా అన్నీ ప్రతి ఒక్కటి పొలాల గురించి, పొలం గురించి, పంట గురించి, మన వ్యవసాయం గురించి అన్ని వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. ఇదే స్టార్టింగ్ మాత్రమే ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మమ్మల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. అది ఇంతే కాదు, మన ఛానల్లో కామెడీ కానీ, టిప్స్ కానీ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching.